మోతె చెరువు కబ్జాకు యత్నం, అడ్డుకున్న మత్స్యకారులు. జగిత్యాల జిల్లా మోతె గ్రామంలోని చెరువు కబ్జాకు యత్నించగా మత్స్యకారులు అడ్డుకున్నారు. గత రెండు రోజుల నుండి ఎఫ్టీఎల్ పరిధిలో జేసీబీతో మట్టిని పోస్తూ కొందరు నాయకులు కబ్జాకు ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం ఓ పక్క చెరువులను రక్షించాలని చెబుతున్నా అధికార దాహంతో కొందరు నాయకులు కబ్జాలకు పాల్పడుతున్నారు. మోతె చెరువు కబ్జా చేయడంతో మత్స్యకారులు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సుమారు ఇరవై ఎకరాల మేర భూమి కబ్జాకు గురైందని, అందులో కట్టడాలు సైతం యథేచ్ఛగా నిర్మిస్తున్నారని, దీంతో చెరువు విస్తీర్ణం తగ్గడం మత్స్యకారులను ఆందోళనకు గురిచేస్తుందని, అక్రమ కట్టడాలను గుర్తించి అధికారులు అక్రమ నిర్మాణాలపై ఉక్కు పాదం మోపి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, విప్ లక్ష్మణ్ కుమార్లు కోరిన విధంగా హైడ్రా తరహా జిల్లాలో కూడా ఏర్పాటు చేసి చెరువులను రక్షించాలని ప్రజలు కోరుతున్నారు.
బండి నడుస్తుంది జేసీబీ. గుగ్గిల రజ అనే వ్యక్తి ఏరియా కౌన్సిలరు ఇక్కడ మట్టి పోస్తుండు, దానికోసం వచ్చినాం. ఎఫ్టీఎల్ ల్యాండ్కి వస్తుంది. ఎఫ్టీఎల్ ల్యాండ్ బఫర్ జోన్లోనే మట్టి పోస్తారు. ఇవి అవన్నీ బిల్డింగ్లు కడుతున్నారు. మున్సిపల్ బండి నిన్న కూడా నడిచిందని చెప్పాను. మున్సిపల్ నుంచే బండి తీసి నడిపించుకుంటా ఇవంతా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాలు చేస్తారు.
హైడ్రా
రావాలని కోరుతున్నాం.
ఒక్క నిమిషం.
నిన్న జీవన్ రెడ్డి సార్ కూడా ప్రెస్ మీట్ పెట్టి హైడ్రా అన్ని జిల్లాలకు తీసుకొచ్చి చెరువులను వీటిని కాపాడాలని చెప్పని పెట్టిండ్రు. అలాగే ఇప్పుడు మనం మనకు ఇక్కడ కూడా తీసుకొచ్చి మోతె చెరువులో ఇవి కూడా పెట్టి ఇవి కబ్జా కాకుండా కాపాడాలని కోరుతున్నాం.
నమస్కారం అన్న, నేను మోత గ్రామం మాజీ ఎంపీటీసీ. మేము అష్టలక్ష్మి గుడి దగ్గర మోత గ్రామంలో ఉన్న పెద్ద చెరువు తొంభై ఎకరాల చెరువుకు అవతల పక్క మున్సిపల్ సైడ్ ఒక ఇద్దరు అక్రమంగా గురి చేసి అక్కడ టిప్పర్తో మొరం పోసి బ్లేడ్ బండి తోటి పెట్టి పెట్టి నూకడం జరిగింది. వాళ్ళని మేము ఆపి ఈరోజు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. కంప్లైంట్ ఇస్తున్నాము. ఏదైతే ప్రభుత్వం చేపట్టిన హైడ్రా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టి మోత చెరువు అటువంటి చెరువులు చాలా ఉన్నాయి సిటీకి దగ్గరలో, వాళ్ళ వాటన్నిటిని కాపాడాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ రోజు ఆక్రమణ గురవుతున్న చెరువును ప్రభుత్వ అధికారులు ఈరోజు ఫోన్ చేస్తే హాలిడే అని చెప్తున్నారు. వాళ్ళు స్పందించి దాన్ని కాపాడాల్సిందే కోరుతాం. అదేవిధంగా హై హైడ్రాను ఒక హైదరాబాద్లో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని విస్తరించ చేసి జిల్లాల్లో గ్రామాల్లో అధికారులతో పెట్టి ఎక్కడైతే ఆక్రమణ చెరువులు ఆక్రమణ గురైందో అవన్నీ వెతికి తీయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు చెరువు అంటే కన్నతల్లితో సమానం. చెరువులను కాపాడుకోకపోతే మనకు చాలా ఇబ్బంది ఉంటుంది. ఇదే అదేవిధంగా జగిత్యాల మున్సిపాలిటీ చాలా పెద్ద అవుతున్నది. ఏదైతే మా మోత చెరువు తొంభై ఎకరాల చెరువు ఎప్పుడు నిండి ఉంటుందో జగిత్యాలలో కూడా వాటర్ ఫుల్గా ఉంటుందని మేము అనుకుంటున్నాం. హైడ్రాను విస్తరింపజేసి మా ప్రభుత్వం మా గౌరవ ఎమ్మెల్సీ గారు ఏదైతే నిన్న మాట్లాడారో అదేవిధంగా హైడ్రాను జిల్లాలుగా విస్తరింపజేసి చెరువులను కాపాడాలని మేము కోరుతాము.